జ్యోతి అయితే కుట్టితో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి కుట్టి, మీ అమ్మ వాళ్ళు చెప్పింది కూడా నిజమే, చాలా మంచిదే కదా, నువ్వెందుకు ఈ పెళ్ళి వద్దంటున్నావు అని చెప్పి జ్యోతి కుట్టిని అడుగుతూ ఉంటుంది. అది విని కుట్టి అయితే, జ్యోతమ్మ ఈ పెళ్ళి వద్దనడానికి నాకు చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏంటో నేను వాళ్ళకి చెప్పాను. అయినా నువ్వు కూడా ఏంటి అమ్మ నాయన లెక్కనే మాట్లాడుతున్నావు, అన్నీ తెలిసి తెలిసి అలా మాట్లాడతావేంటి జ్యోతమ్మ, నన్ను ఆ విషయం గురించి మరి అడగద్దు. నేనైతే మాత్రం ఈ పెళ్ళిని చేసుకోను జ్యోతమ్మ, నాకు ఈ పెళ్ళి చేసుకోవడం ఇష్టం లేదు. అమ్మా నాయనలకి నేను చెప్పలేకపోతున్నాను. నేను పెళ్ళి చేసుకుంటే నా లాయర్ ఎలా పూర్తి చేయగలను, అమ్మా నాన్నల్ని ఎలా చూసుకోగలను, నువ్వైనా చెప్పు జ్యోతమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అది కాదు కుట్టి, నువ్వు నీకు పెళ్ళి అయ్యాక కూడా వాళ్ళు చదివిస్తానన్నారు కదా, నీ లాయర్ని అలాగైనా కంప్లీట్ చేయవచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. అది కాదు జ్యోతమ్మ, నా సమస్య ఏంటో నీకు అర్థం కావటం లేదు. నేను అమ్మా నాయనల్ని చాలా చక్కగా నా చేతుల మీదుగా పెంచాలి అని అనుకుంటున్నాను. దానికి నాకు కొంచెం టైం కావాలి. అందుకే నేను ఎప్పట్లో పెళ్ళి చేసుకోవాలని అస్సలు అనుకోవటం లేదు జ్యోతమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జ్యోతి అయితే ఇలా అంటూ ఉంటుంది. కాదు కుట్టి, నీ మంచితనం చూసే ఈ పెళ్లి సంబంధం వచ్చింది. మళ్ళీ మళ్ళీ ఇలాంటి మంచి వ్యక్తులు నీ దగ్గరకు వస్తారో లేదో, అందుకే నువ్వు ఈ పెళ్లి చేసుకో కుట్టి అని చెప్పి జ్యోతి కుట్టితో అంటూ ఉంటుంది. అది విని కుట్టి అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది. ఏటి జ్యోతమ్మ కూడా ఇలానే మాట్లాడుతుంది, నేను ఈ పెళ్ళిని ఎట్లా ఆపేది అని చెప్పి కుట్టి అయితే తన మనసులో బాధపడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.